ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం షాక్ గురిచేసిన సంఘటన ఇది. శ్రీకాకుళం జిల్లాలోని ఒక ప్రసిద్ధ ఆలయంలో భారీగా భక్తులు తరలి రావడంతో చోటు చేసుకున్న తొక్కిసలాట్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. వివరాల్లోకి వెళ్తే ఈ సంఘటన శ్రీకాకుళం జిల్లాలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నిన్న ఉదయం ఐదు గంటల సమయంలో జరిగింది. ఆ రోజు ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయట. ప్రతి సంవత్సరం ఈ రోజు భక్తులు వేల సంఖ్యలో దేవాలయానికి వస్తారు. ఈసారి కూడా అంతే, దూర ప్రాంతాల నుంచి, ఊళ్ళ నుంచి రాష్ట్రం అంతా భక్తులు వచ్చారు. ఉదయం నాలుగు గంటల నుంచే భక్తులు క్యూ లైన్లో నిలబడడం మొదలుపెట్టారు. కానీ ఆలయ ప్రాంగణం చిన్నదిగా ఉండడంతో ఒక దశలో భక్తులు వెనక నుంచి నెట్టడం మొదలుపెట్టారు. ఇంతలో పూజలు ప్రారంభం అయ్యాయి అని వినగానే అందరూ ఒక్కసారిగా ముందుకి దూసుకెళ్లారు. ఆ సమయంలో ముందున్న కొంతమంది మహిళలు కింద పడిపోవడంతో వారి మీదకు ఇంకొంతమంది పడ్డంతో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. తాజా సమాచారం ప్రకారం ఎనిమిది మంది మృతి చెందగా ఇరవై ఐదు మంది తీవ్రంగా గాయపడ్డారట. మృతుల్లో ఎక్కువ మంది మహిళలు, వృద్ధులు ఉన్నారు. గాయపడిన వారిని వెంటనే సమీప రాజాం ఇంకా శ్రీకాకుళం జిల్లా ఆసుపత్రికి తరలించారు. డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారం కొంతమంది పరిస్థితి ఇంకా ఆందోళనకరంగానే ఉందట. సంఘటన జరిగిన పది నిమిషాల్లోనే పోలీసులు, ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. సెక్యూరిటీ సిబ్బంది భక్తులను బయటికి తరలించే ప్రయత్నం చేశారు. కానీ రద్దీ ఎక్కువగా ఉండడంతో సమయం పట్టింది. అంబులెన్సులు వరుసగా వచ్చి గాయపడిన వారిని తరలించడం మొదలుపెట్టారు. స్థానిక ప్రజలు కూడా సహాయం చేశారు. నీళ్లు, ఫస్ట్ ఎయిడ్ కిట్లు అందించారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఇద్దరూ ఈ ఘటనపై తీవ్ర విచారం అయితే వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మృతుల కుటుంబాలకు రూపాయలు పది లక్షల పరిహారం ప్రకటించగా గాయపడిన వారికి రెండు లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. Disaster management team, collector, S P, ఆర్డీఓలు సంఘటన స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. అలాగే విచారణ కమిటీ ఏర్పాటు చేసి ఈ ఘటనకు ఎవరు బాధ్యులో తెలుసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. కొంతమంది సాక్షుల ప్రకారం పూజలు మొదలయ్యాయి అని అనగానే అందరూ ముందుకి పరిగెత్తారు. వెనక నుంచి తోపులాట మొదలైంది. చిన్న పిల్లలతో ఉన్నవాళ్ళు ముందుగా పడిపోయారట. ఇంకా దేవాలయ అధికారులు ఏం చెప్తున్నారంటే, మేం సెక్యూరిటీ ఏర్పాటు చేశాం, కానీ ఈసారి భక్తుల సంఖ్య అనుకున్న దానికి మించి వచ్చారట. పోలీసులు, వాలంటీర్స్ ఉన్న ఒక్కసారిగా నియంత్రణ తప్పిందని చెప్తున్నారు. తర్వాత భవిష్యత్తులో స్పెషల్ క్రౌడ్ కంట్రోల్ ప్లాన్ మార్గాలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ ఘటన సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ప్రజలు తమ బాధని వ్యక్తం చేస్తూ ప్రభుత్వం భక్తుల భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నారు. చాలా మంది ప్రతి ఆలయంలో క్రౌడ్ కంట్రోల్ ప్రణాళిక తప్పనిసరిగా ఉండాలని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అంటే నిపుణులు చెప్పిన దాని ప్రకారం సరైన క్రౌడ్ మేనేజ్మెంట్ లేకపోవడం, ప్రవేశ ద్వారాలు స్పష్టంగా లేకపోవడం, భక్తుల సంఖ్య అంచనాకు మించి రావడం, పోలీసులు తగిన సమయానికి లైన్లు నియంత్రించకపోవడం. ముఖ్యంగా ఈ నాలుగు కారణాల వల్లే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, భక్తి మంచిదే. దేవుడికి పలానా రోజు మంచిది కాబట్టి ఆ రోజే మనం భక్తి చూపించుకుందాం అనుకోవడం తప్పు. నా దృష్టిలో అన్ని రోజులు దేవుడికి మంచి రోజులే. మంచి మనసుతో గుడికి వెళ్ళే వారికి ఏ రోజైనా దేవుడు ఆశీస్సులు ఉంటాయని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మండి ప్లీజ్. సో ఇది ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe my channel.